BHASKARS AREA ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని మనం చూసినట్లయితే, ప్రత్యేక డిఎస్సి రెండు వేల పంతొమ్మిది దరఖాస్తుల్లో తప్పుల సవరణకు మరో అవకాశం. ఆల్రెడీ మనందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక ఉపాధ్యాయుల ఖాళీలను భర్తీ చేయడానికి ప్రత్యేక డిఎస్సి అనేది విడుదల చేయడం జరిగింది. మరి దాంట్లో ఏవైనా తప్పులు జరిగింటే వాటిని సవరించుకోవడానికి మరో అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. ప్రత్యేక ఉపాధ్యాయుల డిఎస్సి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి అభ్యర్థులు రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు నిర్వహించిన TET పరీక్షల్లో SA నాన్ లాంగ్వేజెస్లో వచ్చిన మార్కులు, హాల్ టికెట్ క్రమ సంఖ్య, సంవత్సరం మొదలైన వాటిని వెబ్సైట్లో పెట్టాలని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కె సంధ్యారాణి తెలిపారు. అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు దరఖాస్తు ఫారంలో చేసిన తప్పులను సరిదిద్దేందుకు సరిదిద్దుకునేందుకు మరో అవకాశం కల్పించామని పేర్కొన్నారు. తప్పులు చేసిన అభ్యర్థులు దరఖాస్తు ఫారాన్ని డిలీట్ చేసి పూర్తి వివరాలతో మరోసారి అప్లోడ్ చేయాలని సూచించారు. సవరించిన సిలబస్ కూడా సిఎస్ఈ వెబ్సైట్లో ఉంచినట్లు కమిషనర్ పేర్కొనడం జరిగింది. అంటే ఏవైనా తప్పులుంటే వాటిని సవరించుకోవడం, లేదా పూర్తిగా చాలా తప్పులు ఉంటే పూర్తిగా మీ అప్లికేషన్ని డిలీట్ చేసి మరొకసారి అప్లోడ్ చేయాలని ఇక్కడ సూచించడం జరిగింది. అలాగే సిలబస్లో కూడా కొన్ని మార్పులు చేశామని వాటికి సంబంధించిన వివరాలు కూడా సిఎస్సి వెబ్సైట్లో ఉంచినట్లు మనకు ఇక్కడ కమిషనర్ గారు పేర్కొనడం జరిగింది. మరి సిఎస్సికి సంబంధించిన వెబ్సైట్ యొక్క లింక్ అనేది ఈ యొక్క వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు క్లిక్ చేయడం ద్వారా డైరెక్ట్గా సిఎస్సి వెబ్సైట్కి డైరెక్ట్ కావచ్చు. ఓకే, తర్వాత ఇక ఇంకో విషయం, ఏపీఆర్జేసీకి సంబంధించి ఏపీఆర్డిసి సెట్ నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. APRJC APRDC set notification విడుదలైంది. రెండు వేల పంతొమ్మిది మార్చిలో జరిగే పదో తరగతి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అభ్యర్థులు ఈ ప్రవేశ పరీక్షలు రాసేందుకు అర్హులు. అంటే దీన్ని రాయడానికి పదో తరగతి కానీ లేదా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివేవారు కానీ అర్హులు. ఈ పరీక్ష మే తొమ్మిదిన జరగనుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు ఏప్రిల్ పద్నాలుగు వరకు అవకాశం ఉంది. మరి ఎగ్జామ్ అనేది మే తొమ్మిదిన ఉంటుంది అని ఇక్కడ మనకు తెలియజేయడం జరిగింది. అలాగే ఆన్లైన్ దరఖాస్తు చేసుకునేందుకు ఏప్రిల్ పద్నాలుగు వరకు అవకాశం ఉంది. అంటే ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగు అనేది చివరి తేదీ. ఎవరైతే ఏపీఆర్జేసీకి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ సెట్కి మరి దానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మీరు వెబ్సైట్లో కూడా పొందవచ్చు. మరి పదిహేడున కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి రాత పరీక్ష. పోలీస్ శాఖలో police constable civil, police constable A R, police constable A P S P, జైళ్ల శాఖలోని వార్డెన్, అగ్నిమాపక శాఖలోని ఫైర్మెన్ ఉద్యోగాల భర్తీ కోసం ఈ నెల పదిహేడున తుది రాత పరీక్షను నిర్వహించనున్నట్లు ఏపీ పోలీస్ నియామక మండలి చైర్మన్ కుమార్ విశ్వజిత్ గురువారం ఒక ప్రకటనలో తెలిపారు.
దేహదారుఢ్య పరీక్షల్లో అర్హత సాధించిన అభ్యర్థులకు పదిహేడున ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు ఐచ్ఛిక ప్రశ్నల రూపంలో అనగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలో పరీక్ష నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు, కర్నూలు, తిరుపతిలో పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ నెల పదహారు వరకు అభ్యర్థులు S L P R B dot A P dot G O V dot in నుంచి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని పేర్కొనడం జరిగింది. హాల్ టికెట్ల డౌన్లోడ్లో ఎదురయ్యే ఇబ్బందులను పరిష్కరించుకోవడం కోసం ఇక్కడ ఒక నంబర్ ఇవ్వడం జరిగింది. ఆ number nine double four one four five zero six three nine అనే నంబర్ను మీకు ఏవైనా ఇబ్బందులు అంటే the కానిస్టేబుల్ పరీక్షలకు సంబంధించిన ఇబ్బందులు కానీ లేదా హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకునేటప్పుడు మీకు ఏర్పడే ఇబ్బందులను ఈ నంబర్కి ఫోన్ చేసి మీ యొక్క అనుమానాలను, సందేహాలను ఇక్కడ మీరు ఆన్సర్స్ లేదా సమాధానాలు అనేవి పొందవచ్చు. మరి పదిహేడో తేదీ నుంచి కానిస్టేబుల్ పోస్టులకు రాత పరీక్ష అనేది ఉండబోతోంది. మరి దీన్ని మీరు నోట్ చేసుకోండి. ఇక మా సమస్యలను మేనిఫెస్టోలో పొందుపరచండి. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సమైక్య ప్రభుత్వ ఉద్యోగాల సమస్యల పరిష్కారాలను రాజకీయ పార్టీలు తమ మేనిఫెస్టోలో పొందుపరచాలని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సమైక్య అభిప్రాయపడింది. ఈ మేరకు అన్ని రాజకీయ పార్టీలకు వినతి పత్రాన్ని అందజేస్తామని సమైక్య రాష్ట్ర convener K Venkata Subbareddy, co convener Aravapal గురువారం విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, మధ్యంతర భృతిని చెల్లించాలని, పీఆర్సీ సూచనలకు అనుగుణంగా పీఆర్సీని అమలు చేయాలని, ఆర్టీసీ, విద్యుత్ ఉద్యోగులకు కూడా ఫిట్మెంట్ పెంచాలని, డిఏ బకాయిలు వెంటనే విడుదల చేయాలని, జిల్లాలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, భవిష్యత్తులో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని తొలగించి శాశ్వత ప్రతిపాదికన ఖాళీలను భర్తీని ఖాళీల పోస్టులను భర్తీ చేయాలని, కార్మికులకు కనీస వేతన చట్టం ప్రకారం వేతన సవరణ చేయాలని తదితర అంశాలను నివేదికలో పేర్కొనడం జరిగింది. మరి వీరు ఇచ్చిన ఈ వినతి పత్రంలోని అంశాలను రాజకీయ పార్టీలు వారు ప్రకటించే మేనిఫెస్టోలో ఉంచాలని ఇక్కడ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సంఘాలనేవి విన్నవించడం జరిగింది. మరి ఎంతవరకు వారి యొక్క మేనిఫెస్టోలో ఈ వివరాలను పొందుపరుస్తారు అనేది మనకు తెలియాలి అంటే పార్టీలు, వివిధ పార్టీలు ప్రకటించే మేనిఫెస్టో కోసం మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇక ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అనేవి వాయిదా వేయడం జరిగింది. ఇదంతా దేని దేని వల్ల అంటే ఇదంతా కూడా ఎన్నికల ఎఫెక్ట్. మరి మే ఇరవై ఆరున పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఇక్కడ తెలుసుకుందాం. రాష్ట్రంలో వచ్చే నెల పదకొండున నిర్వహించనున్న సార్వత్రిక ఎన్నికల ప్రభావంతో గ్రూప్ వన్ స్క్రీనింగ్ టెస్ట్ అనగా ప్రిలిమినరీ పరీక్షను వాయిదా వేశారు.
షెడ్యూల్ ప్రకారం ఈ పరీక్షను ఈ నెల ముప్పై ఒకటిన నిర్వహించనున్నట్లు APPSC ప్రకటించింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల సందడి నెలకొంది. అన్ని విభాగాలు, అధికారులు, సిబ్బంది ఎన్నికల విధులకు సిద్ధమవుతున్నారు. మార్చి నుంచి మేలోగా APPSC పరీక్షలు నిర్వహించడం వల్ల విద్యార్థులు అసౌకర్యానికి గురవుతారు. సీరియస్గా ప్రిపేర్ అవుతున్న విద్యార్థులపై ఎన్నికల ప్రభావం తప్పనిసరిగా పడుతుంది. ఈ సమయంలో కొనసాగే పరీక్షలను వాయిదా వేయాలని విద్యార్థి యువజన సంఘాలు ఏపీపీఎస్సీకి సూచించాయి. పరిపాలనాపరమైన కారణాల వల్ల గ్రూప్ వన్ స్క్రీనింగ్ టెస్టును మే ఇరవై ఐదుకు వాయిదా వేస్తున్నట్లు APPSC కమిషనర్ చైర్మన్ ప్రకటించారు. గ్రూప్ వన్ స్క్రీనింగ్ టెస్ట్ కోసం A P P S C number twenty seven by two thousand eighteen notification జారీ చేసింది. ఈ పరీక్షలకు మొత్తం లక్షా పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్బై మూడు మంది దరఖాస్తు చేశారు. పరీక్షను వాయిదా వేయడంతో సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మరో అవకాశం లభించింది. మార్చి పదవ తేదీన గ్రూప్ వన్ స్క్రీనింగ్ టెస్టుకు తేదీ టెస్టుకు తేదీ ఖరారు చేసింది. భారీగా సిలబస్ ఉన్నందున సమయం పొడిగించాలని అభ్యర్థులు ఏపీపీఎస్సీకి విన్నవించడంతో ఈ నెల ముప్పై ఒకటికి వాయిదా వేశారు. ప్రస్తుతం ఎన్నికల దృష్ట్యా మే ఇరవై ఆరున మే ఇరవై ఆరుకు ఈ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షను పొడిగించడం జరిగింది. దీంతో అభ్యర్థులకు దాదాపుగా మూడు నెలల పాటు గ్రూప్ వన్కు ప్రిపేర్ అయ్యేందుకు సమయం లభించింది. ఎన్నికల సమయంలో APPSC ద్వారా నిర్వహిస్తున్న మిగిలిన విభాగాల పరీక్షలను వాయిదా వేయాలని అభ్యర్థులు సూచిస్తున్నారు. చాలా మంది అభ్యర్థులు ఇక్కడ ఈ విషయాన్ని అడగడం జరుగుతుంది. ఏంటి అంటే ఎన్నికల సమయం కాబట్టి APPSC ద్వారా నిర్వహిస్తున్నటువంటి మిగిలిన విభాగాల పరీక్షలను వాయిదా వేయాలని. మిగిలిన విభాగాల పరీక్షలు అంటే మిగిలినవి గ్రూప్ త్రీ కావచ్చు, ఇంకా చాలా పరీక్షలు అనేవి నెక్స్ట్ రాబోతున్నాయి. వాటిని కూడా వాయిదా వేయాలని అభ్యర్థులందరూ కూడా సూచించడం జరుగుతుంది. మరి మార్చి ఏప్రిల్ మధ్య వివిధ విభాగాల పరీక్షలను APPSC నిర్వహిస్తోంది. వాటన్నిటిని కూడా వాయిదా వేయాలని వివిధ సంఘాలు తర్వాత అభ్యర్థులు కూడా కోరుతూ ఉన్నారు. మరి వీటి మీద APPSC ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది మనకి తెలియాలి అంటే మరికొన్ని రోజులు మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇది ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం. వాటిని మరొకసారి మనం గమనించినట్లయితే ఎన్నికల ఎఫెక్ట్, ఎన్నికలు ఉన్నాయి కనుక గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అనే దాన్ని మార్చి నుండి మే ఇరవై ఆరుకు వాయిదా వేయడం జరిగింది. దాంతోపాటు మా సమస్యలను మేనిఫెస్టోలో పొందుపరచండి అని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల సమైక్య పేర్కొనడం జరిగింది. ఇందులో ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే భవిష్యత్తులో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని తొలగించి శాశ్వత ప్రతికా ప్రతిపాదికన ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని ఇక్కడ కోరడం జరిగింది. అలాగే కార్మికులు కనీస వేతన చట్టం ప్రకారం వేతన సవరణ చేయాలని కూడా ఇక్కడ కోరడం జరిగింది. అలాగే పదిహేడు నుంచి కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి రాత పరీక్ష అనేది జరగబోతోంది. ఎవరైతే కానిస్టేబుల్కి సంబంధించి దేహదారుఢ్య పరీక్షలను పూర్తి చేసుకున్నారో అలాంటి వారికి పదిహేడు నుంచి రాత పరీక్ష అనేది ఉండబోతోంది, మెయిన్స్ ఎగ్జామ్ అని చెప్పొచ్చు. మరి వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ మీరు S L P R B dot A P dot gov dot in అనే వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఏవైనా సందేహాలు ఉంటే nine double four one four five zero six three nine అనే నెంబర్ను మీరు సంప్రదించవచ్చు. ఇక ప్రత్యేక డిఎస్సి రెండు వేల పంతొమ్మిదిలో దరఖాస్తులో ఏవైనా తప్పులుంటే వాటిని సవరించుకోవడానికి మరో అవకాశం ఇవ్వడం జరిగింది. దీనికోసం మీరు సిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క దరఖాస్తులో ఏవైనా తప్పులు దొర్లి ఉంటే వాటిని సరిచేసుకోవచ్చు. దాంతోపాటు చాలామంది విద్యార్థులు వెయిట్ చేస్తున్నటువంటి APRJC సెట్ అనే సెట్ అనే దానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది కూడా విడుదలవ్వడం జరిగింది. ఎవరైతే ఈ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏప్రిల్ పద్నాలుగు, మరి పరీక్ష తేదీ మే తొమ్మిదిన ఉండబోతుంది. ఇవన్నీ కూడా ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు అందుతూ ఉంటుంది. మరి మీరు అందుకోవాలి అంటే మీరు చేయాల్సిందల్లా మన BHASKARS AREA ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వడం. BHASKARS AREA ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి సమాచారాన్ని ప్రతిరోజు పొందండి. Thank you for watching this video. Thank you friends.